హలో అండి, వంకాయ కూర అయితే చాలా టేస్టీగా రావాలంటే ఈ ఒక్క ingrediant వేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి కూడా బాగా వేగాలండి. దాని తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు అయితే మనకి బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితేనే మనకి కూర టేస్ట్ వస్తుందన్నమాట. వంకాయలని ఇలాగా సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకోకపోతే చేదు వస్తుంది. వంకాయల ముక్కలన్నీ ఇలాగ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనకు ఉప్పు ఉంటుంది కాబట్టి వంకాయల్లో తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అయితే ఇది ఇప్పుడే కాదండి, కొంచెం వంకాయలు మగ్గిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇలాగ బఠానీలు వేస్తే టేస్ట్ వస్తుందండి కూర అయితే. ఇది మనకి బఠానీలు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా ఈ కాలంలో. బఠానీలు కూడా వేసుకున్న తర్వాత కొంచెంసేపు కలుపుకోవాలండి. ఇలాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గిన తర్వాత మనము ఇలాగ అల్లం వెల్లుల్లి ముందుగానే దంచి పెట్టుకోవాలి. కొంచెం అల్లము 1 ఇంచు, 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని ఫ్రెష్గా దంచుకుంటేనే మన కూర బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి, అలాగే ఈ కారం వచ్చేసి మాది వెల్లుల్లి కారం అండి. అంటే వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు వేసి దంచుకుంటాం అనమాట. సో ఆ కారం కనుక ఈ ఫ్రైస్లో వేస్తే, వంకాయ ఫ్రైలో వేస్తే మనకు వంకాయ ఫ్రై చాలా టేస్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.